శ్రీ మాలోత్ లక్ష్మీ కిషన్ గార్ల పదవి విరమణ కార్యక్రమాన్ని చేగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నిర్వహించడం జరిగింది. శ్రీ మాలోత్ కిషన్ గారు పిహెచ్సి చేగుంట నందు ఆరు సంవత్సరాల నుంచి పనిచేయడం జరిగింది. ఆయన మొత్తం నలభై సంవత్సరాలు సర్వీస్ నందు కొనసాగి ఈ రోజు పదవి విరమణ పొందుతున్న సందర్భంగా ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీరామ్ గారు మరియు డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ జ్ఞానేశ్వర్ గారు, ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ నవీన్ మరియు చేగుంట ఆరోగ్య కేంద్రం డాక్టర్ అనిల్ కుమార్, అలాగే రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు మరియు పిహెచ్సి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కూడా దాదాపు అందరికి అవ్వదు. ఆ ఇంక్రిమెంటే అందరూ నోచుకోలేరు. కానీ సార్ అన్ని నోచుకొని హెల్దీగా, హ్యాపీగా, సంతోషంగా, మంచి కుటుంబంతో, వాళ్ళ పిల్లలు కూడా మంచి స్థాయిలో, మంచి స్థితిగతులతో ఆ, స్థిరపడుతూ రిటైర్మెంట్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయం. సార్ను అన్ని విషయాలలో ఆయన చేసినటువంటి సేవలను భగవంతుడు కూడా ఆశీర్వదించి ఈ స్థాయిలోకి తీసుకొచ్చారని, ఈ ముందుకు కూడా ఆయన పిల్ల పాపలతో, ఆయన కుటుంబ సభ్యులతో హ్యాపీగా ఇంట్లో ఉండి, ఆ, ఆయనకు అవసరం అన్నప్పుడు, రావాల్సినప్పుడు ఎప్పుడైనా పిఎస్కి రావచ్చు, వెళ్ళొచ్చు.
కూడా అదే మెయింటైన్ చేస్తూ ఉన్నారు కిషన్ గారు. ఏ ప్రాబ్లం వచ్చినా మా దృష్టికి తెచ్చేది అప్పుడు, ఈ పని ఉన్నది రెడ్డి గారు కొద్దిగా చూడండి అని చెప్పి. మృదు మృదు స్వభావి. ఎప్పుడు కూడా ఈ ఫార్టీ ఇయర్స్ సర్వీస్లో ఏ వివిధ పిఎస్లో పనిచేసినా కూడా అతను ఎక్కడ కూడా కాంట్రావర్షన్ అనేది జరగలేదు. అంత అది అతనికి నాకు తెలిసిన సర్వీస్లో అది అతనికి ఒక్కనికే చెల్లుతుంది. ఎప్పటికైనా రిక్రూట్ అయిన అపాయింట్మెంట్ అయిన తర్వాత రిటైర్మెంట్ కూడా ఆ, జరగవలసిందే. కానీ అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలానే ఉన్నాడు అతను. ఎక్కడ కూడా అతని మార్పు అనేది లేదు. కిషన్ గారు నేను చూసిన కొద్ది మందిలో ఫార్టీ ఇయర్స్ సర్వీస్లో మన మా కలీముద్దీన్ గారు టీజీఓ ప్రెసిడెంట్ ఉండే, అతను హైదరాబాద్ డిహెచ్ డిఎంఈ హాల్లో అతని రిటైర్మెంట్ ఫంక్షన్ జరిగింది. అతను ఫార్టీ ఇయర్స్ జరుపు.
కానీ సూపర్వైజర్ కానీ ఎనీ ఎనీ హెల్త్ రిలేటెడ్గా పనిచేయడం ఒక వరం. సో మన కిషన్ గారు నలభై సంవత్సరాలు పనిచేశారంటే అపారమైన హెల్త్ నాలెడ్జ్ ఏం చేసి రిటైర్ అవుతున్నారు. రిటైర్ అవుతున్నారు హెల్త్ నాలెడ్జ్కి రిటైర్ కాలేదు కాబట్టి అతను హెల్త్ నాలెడ్జ్గా.
రోజుల్లో అది కూడా వితౌట్ ఎనీ కాంప్లికేషన్స్, ఎటువంటి రిమార్క్స్ లేకుండా చేయడం అనేది చాలా గొప్ప విషయం అసలు. ఇంకొకటి కిషన్ గారి గురించి నాకు ఎక్కువ తెలియదు, కానీ ఇప్పుడు చెప్పడం వల్ల చూస్తున్నాను. కానీ నేను మెదక్ డిస్టిక్లో ఉన్నప్పటి నుంచి అయితే పరిచయమే. అయితే అతని మెంటాలిటీ గురించి అయితే చాలా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎట్లా అంటే చాలా కామ్గా ఉంటాడు, ఏ పనైనా చేస్తాడు కానీ కామ్గా, ఎవరిని కోప్పడడు. అటువంటి స్వభావం ఉన్న వాళ్ళకి ఎటువంటి రోగాలు.
అంతేనా అని కోరుకుంటున్నాను. Thank you.
చేయరు. జనరల్గా సిహెచ్ఓలు ఏంటంటే కొంచెం సూపర్వైజరీ క్యాడర్, నెక్స్ట్ వాళ్ళకి ఎవరికైనా చెప్పు వాళ్ళు చెప్తారు. కానీ అట్లా కాదు, తనే పోయి ఒక ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చేసి పిఎస్సీలో వర్క్ అంతా చేయించి సార్ నేను చేయించినాను బట్ అవడం లేదు. ఇది ఎంత అంటే హంబుల్గా ఉంటారు. అంటే నేను అనుకునేవాడిని ఏదైనా చెప్తే రాదు నేను చేయను అని అన్నాడు. అంటే నిజంగా అంటే హ్యాట్స్ ఆఫ్ టు హిమ్. నాకు చాలా కోఆపరేట్ చేసేవాళ్ళు మా స్టాఫ్ అందరూ. ఈయనైతే ఇంకా ఎక్కువ అనిపి అనిపించేది, కొంచెం రైట్ హ్యాండ్ లాగా ఉండేవారు. ఆయన మిస్ అవుతున్నాను అంటే కొంచెం బాధ చేస్తుంటుంది. బట్ స్టిల్ ఉద్యోగ విరమణ అందరికీ ఇది ఒక we have to it was one of the other day. ఆయనకి ఇంకా ఫ్యూచర్లో ఒక మంచి ఆరోగ్యం ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పటివరకు మీకోసం చాలా కష్టపడ్డారు. ఇక ఫ్యూచర్లో ఆయన చాలా జాగ్రత్త జాగ్రత్తగా చూసుకోండి. ఆయనకి అవసరమైతే మా పిఎస్సికి రావచ్చు, కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు. అంటే వాళ్ళకి ఒక అది ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు చాలా మంది అన్నారు ఫ్యూచర్లో మీరు రావచ్చు అని అన్నారు. ఇంతకుముందు మా ఫార్మసిస్ట్ కూడా అదే అన్నారు, సార్ నాకు పర్మిషన్ ఇవ్వండి తను వచ్చి కూర్చుండిపోతున్నాను. ఆయన ఎప్పుడు రాలే కానీ బట్ స్టిల్ నేనేమంటున్నానంటే తనకు ఆయన తోచినట్టుగా హ్యాపీగా ఉండ ఉండొచ్చు, మా పిఎస్సికి రావచ్చు, కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు, కొలీగ్స్తో మాట్లాడొచ్చు, అలాగే ఆయనకు నచ్చిన విధంగా ఉండొచ్చు. ఆయన ఈ విధంగా యాక్టివ్గా ఉండడానికి కారణం కూడా అదే, చాలా స్మైలింగ్గా ఉంటాడు, కూల్గా ఉంటాడు, హ్యాపీగా మాతో స్పెండ్ చేస్తాడు, ఏదన్నా మాకు షేర్ చేసుకోవడం, ఏది అడిగినా కూడా చేస్తారు. అంటే I think eighty ఫైవ్లో తను సర్వీస్లో జాయిన్ అయ్యారు. సుమారుగా అంటే నియర్ టు ఒక ఫార్టీ ఇయర్స్ చేయడము రియల్లీ గ్రేట్. మరి ఆ సర్వీస్ అంతా మీరు ఉండడానికి, మీ ఆరోగ్యం ఉండడానికి కారణం మీ యొక్క ఈ యొక్క హంబుల్నెస్ అనుకోవచ్చు, కైండ్నెస్ అనుకోవచ్చు, generosity. So thank you Kishan గారు. అలాగే.
కూర్చొని మాట్లాడటం ఇది వేరు. సో రెండుని సైమెంటల్గా నడిపినప్పుడే మనం సక్సెస్ అవుతాం. కిషన్ గారికి ఏంటంటే వారు లక్ష్మి గారు, అదేవిధంగా కుటుంబ సభ్యులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ తండ పరిసరాల్లో అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు కాబట్టి సక్సెస్ఫుల్గా ఈ యొక్క నలభై సంవత్సరాల సర్వీస్ని కంప్లీట్ చేశారు. కాకపోతే ఏంటంటే ఇంకొక ఆరు నెలల తర్వాత రిటైర్డ్ అయితే ఇంకో త్రీ ఇయర్స్ అడిషనల్గా వచ్చేమో ఇన్ ఫ్యూచర్. ఎందుకంటే గవర్నమెంట్ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్లో అదేవిధంగా మనకి వచ్చే పెన్షన్ బెనిఫిట్స్ కూడా అది ట్వంటీ ఎయిట్ బిహైండ్ అంటారు బాండ్లో, అంటే ఫోర్ ఇయర్స్ తర్వాత బాండ్స్ రిలీజ్ చేస్తారట. సో దాని మీదనే మన ప్రభుత్వంలో కూడా మేధావులందరూ కూడా ఇప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వటం లేదు, ఓన్లీ పెన్షన్ వస్తున్నది. సో నలభై సంవత్సరాలు కష్టపడి దాచుకున్న పైసలు గ్రాట్యుటీ కానీ, అదేవిధంగా కుమ్టేషన్ కానీ, అదేవిధంగా జీపీఎఫ్ అమౌంట్ రాకపోతే చాలా కుటుంబాల్లో చాలా కొద్దిగా అసంతృప్తికి గురవుతారు. సో దీని అంతటి కూడా చాలామంది మేధావుల నుంచి కూడా గవర్నమెంట్ ఏం చేస్తే బాగుంటుంది, ఏజ్ ఎన్హాన్స్ చేద్దామా అంటే దాన్ని త్రీ ఇయర్ చేద్దామా లేకపోతే ఫైవ్ ఇయర్ చేద్దామా అనేది డిస్కషన్లో ఉన్నది. సో క్యాబినెట్లో చర్చిస్తారు. చర్చించిన తర్వాత దాదాపు మనము ఈ బెనిఫిట్స్ పే చేయలేని పరిస్థితులు ఉన్నాం. ఇక్కడ ఏంటంటే బ్యాడ్ లక్ ఏంటంటే పెన్షన్లో వచ్చేటి అన్నీ కూడా బెనిఫిట్స్ వస్తేనే రిటైర్మెంట్ వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇక్కడ ఓన్లీ పెన్షన్ మాత్రమే వస్తున్నది, కమ్యూటేషన్స్ తర్వాత గ్రాట్యుటీ, జీపీఎఫ్ కూడా రాని పరిస్థితిలో ఉన్నది కాబట్టి కొద్దిగా బాధాకరంగా ఉన్నది. నా దగ్గరకు వచ్చిన అన్ని కూడా మీకు క్లియర్ చేస్తాను.
క్లియర్ చేస్తారు. కష్టపడి చేసి చివరికి ఏంటంటే పెన్షన్ మీదనే డిపెండ్ అయ్యి ఉండాలంటే కష్టం. సో కిషన్ నాయక్ గారు కూడా మీరు మళ్ళా తిరిగి యాక్చువల్ ఏంటంటే వేరే ఫారిన్ కంట్రీస్లలో ఫిఫ్టీ ఇయర్స్నే start.
Thank you thank you Kumaraswamy గారు, చంద్ర గారు, thank you Chandra గారు. నెక్స్ట్ మనోహర స్టాఫ్ చేగుంట మా ఫార్మసిస్ట్. నెక్స్ట్ మా పిఎస్సి వాళ్ళు ఎప్పుడు మీ పేరు కలవరిస్తూ ఉంటారు, అబ్రామ్ గారు. Deputy office Toopran division Srinivas Reddy గారు, deputy sir. Fans please రండి సార్. బాలనర్సయ్య గారు మీరే నెక్స్ట్. మరి కిషన్ గారి ఫ్యామిలీ మెంబర్స్ ఇంకో car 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 Chegunta staff be ready. Okay, thank you thank you. Asha okay okay.
గారికి, అట్లనే డిప్యూటీ డిఎంఎన్ఓ సార్ గారికి, మరి వేదిక మీద ఉన్న మెడికల్ ఆఫీసర్ అందరికీ, మా యొక్క మెడికల్ ఆఫీసర్ అందరికీ, మరి సిహెచ్ఓలకు, ఎంపీహెచ్ఓలకు, సూపర్వైజర్లకు, మళ్ళా సిహెచ్ఓలకు, ఆశాలకు అందరికీ. అప్పుడు నేను నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏమ ఏమన్నారంటే డిస్టిక్లో నేను దొంతి సబ్ సెంటర్ ఇచ్చారు నాకు. అయితే దొంతి సబ్ సబ్ సెంటర్ ఇస్తే అక్కడ చాలా చాలామంది వాళ్ళు లీడర్లు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, డ్యూటీ చేయగలుగుతావా, అక్కడ అన్నలు కూడా ఉంటారు, వాళ్ళు ఉంటారు, అది చేయగలుగుతావా అంటే నేను చేస్తాను, నేను అందరితో మంచిగా ఉంటాను, నేను కోఆపరేటివ్తో ఉంటాను, నేను బాగా చేస్తాను అని చెప్పి నేను ఆటో తీసుకున్నాను. అప్పటి నుంచి ఆ టైంలో మనకు ఏ విలేజ్ పోయినా కానీ మనకు ఈ ఆటో లేవు, బస్సు లేవు, మళ్ళీ రోడ్డు సరిగా లేవు. అయితే ఈ మన ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ ఎట్లా కావాలి అంటే మనం ఇప్పుడు సిస్టర్లు పోవాలంటే వాళ్ళు కూడా ఏం లేదు. అయితే ఏం చేస్తుండే అంటే అప్పుడు మనకు అప్పుడు అప్పుడు మన లెక్క ఈ సిరంజీలు ఇప్పుడు వచ్చినట్టు సిరంజీలు కావు, అప్పుడు ఆటోక్లేవ్ ఉండే. ఆ ఆటోక్లేవ్ మొత్తం ఒక పదిహేను నిమిషాలు అట్లా జాలి లెక్క ఉంటుంది లోపల. అయితే మనం సిరంజీలన్నీ మొత్తం లైన్గా జమాయించి మళ్ళీ పదిహేను ఇరవై పదిహేను ఇరవై నిమిషాలు మొత్తం గరం చేసి మళ్ళీ ఆటోక్లేవు, మళ్ళీ ఏమో ఆ సైకిల్ మీద వేసుకొని మళ్ళీ సిస్టర్లు బ్యాగులు, మళ్ళీ నా బ్యాగు, మళ్ళీ వెనక వెనక ఒక సూపర్వైజరు, ముందు ఒక సిస్టరు, ఇక వాళ్ళు ఎక్కించుకొని ఆ ప్రోగ్రామ్ చేస్తుంటే. ఎందుకంటే అప్పుడు అప్పుడు ఎవరు లేరు మరి సెంటర్లలో ఎక్కడ పోయినా కానీ ఆటోలు ఏం లేవు, వాళ్ళు వాళ్ళు ఎట్లా పోతారని చెప్పి ఈ ప్రోగ్రామ్ అంతా మేము ఇమ్యునైజేషన్ అట్లా చేస్తుండేవి. కలిసిమెలిసి చేసినాను, అందరితో కోఆపరేషన్ ఉంటుంటే ఎవరికి బాధ బాధ పెట్టకుండా మనం ఎక్కడికి టైం రిపోర్ట్ కావాలి, ఏదైనా కానీ మనకు టైం రిపోర్ట్ కావాలి, హండ్రెడ్ పర్సెంట్ కావాలి. అట్లా చెప్పుకుంటూ అందరితో ఇట్లా కోఆపరేషన్ ఉండి నేను శివం పట్లనే ఇరవై నాలుగు సంవత్సరాలు చేసినాను. అక్కడే హెల్త్ అసిస్టెంట్ నుంచి మళ్ళీ అక్కడనే ఖాళీ ఖాళీ పోస్ట్ ఉంటే మళ్ళీ సూపర్వైజర్ అక్కడనే అయినాను. మళ్ళీ అక్కడనే ఖాళీ పోస్ట్ ఉంటే ఎంపీహెచ్ అక్కడే అయినాను. అక్కడ నుంచి మళ్ళీ తూప్రాన్కు సిహెచ్ఓగా.